ఈ ఆత్మ సంబంధమైన మందిరాన్ని కట్టడానికి అదిగో ఇప్పుడు ఈ దేవుడు ఐదు రకాల పరిచయలను ఇచ్చాడు. హల్లెలూయా. నైపుణ్యత కలిగిన సేవకులు, ఆ మందిరమును కట్టుటకు నైపుణ్యత కలిగిన సేవకులు అన్నమాట. ఈ నైపుణ్యత కలిగిన వారే ఈ ఐదు రకాల పరిచయలు కలిగిన వాళ్ళు. వీళ్ళ పనేంటి? ఆ సజీవ దేవుని మందిరాన్ని కట్టడం, ఆ ఆత్మ సంబంధమైన మందిరాన్ని కట్టడం. ఎలా కడతారు వీళ్ళు? వాక్యం చేత కడతారు. వింటున్నారా? ఏం చేస్తారు? విశ్వాసాన్ని తీసుకొని వాక్యమై ఉన్న, మూలరాయి ఉన్న, తలరాయి ఉన్న ప్రభు, వాక్యమైన ప్రభు వాక్యమై ఉన్నాడు. మూలరాయి తలరాయి ఎవరంటే ప్రభు, ప్రభు ఎవరంటే వాక్యం. వాక్యానికి రూపములో, వాక్యం యొక్క పోలికలోనికి వీళ్ళ వీళ్ళ యొక్క వర్తమానాల ద్వారా, వీళ్ళ యొక్క సేవ ద్వారా, ఈ ఐదు రకాల పరిచయలోని సేవ సేవకుల యొక్క సేవ ద్వారా, వర్తమానము ద్వారా, వారి నైపుణ్యత ద్వారా వీళ్ళను చెక్కుతూ ఆ మూలరాయికి సరిపోయే విధముగా, ఆ రూపమునకు వీళ్ళు రూపమునకు వీళ్ళు మలచబడే విధముగా వీళ్ళు వాళ్ళను చెక్కుతూ కడతా ఉంటారు అక్కడ. అందుకే చెప్పానుగా, రాత్రి ఒక రాయిని తీసుకున్నాడు, ఆ రాయిని చెక్కడం మొదలుపెట్టాడు, ఆ రాయిని చెక్కడం మొదలుపెట్టాడు, ఆ రాయిని పగలగొట్టడం మొదలుపెట్టాడు. ఎందుకు పగలగొడుతున్నాడు? ఆ రాయి మందిరములో కట్టబడాలంటే, ఆ కట్టడం మందిరం అనే కట్టబ కట్టడంలో కట్టబడాలంటే మూల రాయికి సరిపోవాల. ఆ దారం పడితే సరిగ్గా మూలరాయి కొలుతుండాల. ఆ మట్టపు గుండు పడితే సరిగ్గా మూలరాయి కొలుతుండాల. అర్థమైందని చెప్పింది? హల్లెలూయా. అందుకేం చేస్తాడు? అందుకు ఈ ఐదు రకాల పరిచయలో ఉన్న సేవకులు ఆ రాయిని తీసుకొని దాన్ని పగలగొట్టడం మొదలు పెడతారు. అందుకే బైబిల్ ఏమంటుందంటే, నీ వాక్యము సుత్త వంటిది కాదా? ఏంటిది ఏంటిది? నీ వాక్యము సుత్త వంటిది కాదా? మరి సుత్త దేనికి వాడతారు? బండలను పగలగొట్టడానికి. బండలను పగలగొట్టడానికి సుత్త వాడతారు. ఇప్పుడు వాక్యమే ఎందుకు తీసుకుంటున్నాడు సేవకుడు? అదిగో నువ్వు క్రీస్తు పోలికలో లేవు, నువ్వు క్రీస్తు యొక్క రూపంలో లేవు. ఇప్పుడు నేను క్రీస్తు రూపంలోనికి చెక్కాలి, ఇప్పుడు క్రీస్తు పోలికలోనికి చెక్కాలి. ఆ వాక్యమునకు తగినట్టుగా నీ జీవితము మారాలి, వాక్యమునకు తగినట్టుగా, ఆ సువార్తకు తగినట్టుగా నీ జీవితం ఉండాలి. అందుకేం చేస్తాడు? వాక్యం అనే సుత్తను తీసుకొని నిన్ను పగలగొట్టడం మొదలు పెడతాడు.
వర్తమానం బోధించుడు ద్వారా, వాక్యాన్ని బోధించుడు ద్వారా నిన్ను పగలగొట్టడం ప్రారంభిస్తాడు. ఎందుకు పగలగొడుతున్నాడు బ్రదర్? ఆయన రూపంలోనికి నువ్వు మారాలని, ఆయన పోలికలోనికి నువ్వు మలచబడాలని, సరిగ్గా మూలరాయికి తలరాయికి నువ్వు సరిపోవాలని, నీ జీవితం సువార్తకు తగినట్లుగా ఉండాలని. అందుకే ప్రసంగములలో నిన్ను సరిచేయడ సరి చేస్తూ ఉంటారు. ప్రసంగాలలో నిన్ను ఖండిస్తూ ఉంటారు. ప్రసంగాలలో నువ్వు చేసే తప్పులను ఎత్తి చూపిస్తూ ఉంటారు. ప్రసంగాలలో హల్లెలూయా నీ హృదయము బాధపడుతుందని తెలిసినా, నువ్వు బాధపడతావని తెలిసినా అయినను ప్రసంగాలలో నిన్ను బాధ పెట్టే విషయాలు బోధిస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ బండ పగిలిపోవాలి ఇప్పుడు, ఆ బండ సరిచేయబడాలి ఇప్పుడు. ఏ షేప్లోనికి ఏ రూపంలోనికి అది మార్చబడాలంటే మూలరాయి తలరాయి ఏ రూపంలో అయితే ఉందో ఆ రూపంలోనికి అది మార్చబడాలి అది. అందుకోసము పాస్టర్కి కొంచెం ఇక్కడ బాధ అనిపించిన, పాస్టర్కి ఇక్కడ ఇక్కడ చాలా నొప్పిగా అనిపించిన హృదయంలో, కానీ కఠినంగా బోధిస్తూ ఉంటాడు, ఖచ్చితంగా బోధిస్తూ ఉంటాడు. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, రాజీ పడకుండా, ఏ విషయంలో రాజీ పడకుండా ఖచ్చితంగా కఠినంగా బోధిస్తూ ఉంటాడు. ఇప్పుడు ఆ రాయి తీసుకున్నాడు, మామూలు ప్రకృతి పరంగా చూడండి, లోకపరంగా. ఇప్పుడు ఆ రాయిని ఇప్పుడు కట్టాలి ఆ మూల రాయికి తగినట్టుగా. మరి దాన్ని తీసుకున్న వ్యక్తి ఆ నైపుణ్యత కలిగిన వాడు, ఆ కట్టడాన్ని కట్టే నైపుణ్యత కలిగిన వాడు, ఆ మేస్త్రి ఆ రాయిని కొడతా ఉంటాడు. నువ్వు పక్కన ఉన్నావు అనుకో, హే ఎందుకు కొడుతున్నావు? కొట్టకుండా, దాన్ని పగలగొట్టకుండా, దాన్ని విరగొట్టకుండా దాన్ని పెట్టొచ్చు కదా. అప్పుడు మేస్త్రి ఏమంటాడు నవ్వి, ఇది నీకు అర్థం కాదు, ఇది నీ పని కాదు, ఇది నా పని, నన్ను చేసుకో నువ్వు, నేను పూర్తి చేసేదాకా నువ్వు మౌనంగా కూర్చో, అక్కడ నిలబడి చూడు. Praise the Lord. కొంతమంది ఏం చేస్తుంటారో తెలుసా? పాస్టర్ గారు ఇట్లా చెప్పకుండా ఉంటే బాగుండు, పాస్టర్ గారు అట్లా చెప్పకుండా ఉంటే బాగుండు, పాస్టర్ గారు ఎందుకు అట్లా చెప్తున్నాడు? ఎందుకంటే ఖచ్చితంగా చెప్తున్నాడు. అంత ఖచ్చితంగా చెప్తున్నాడు కాబట్టి మన ఊర్లో ఎవరు వస్తలేరు. అంత కఠినంగా చెప్తున్నాడు కాబట్టి మన ఊర్లో ఎవరు వస్తలేరు. అంత ఖచ్చితంగా చెప్పాలా పాస్టర్? అంత కఠినంగా చెప్పాలా అన్నయ్య? నేనేమంటానో తెలుసా? నోరు మూసుకొని అక్కడ నిలబడు, ఇది నైపుణ్యత కలిగిన పని వారి పని. ఇది నైపుణ్యత కలిగిన పని వారిగా దేవుడు మమ్మల్ని పెట్టాడు. మేము దేవుని సేవకులం. మేము ఆ నైపుణ్యతను దేవుడు మాకు ఇచ్చాడు. విశ్వాసాన్ని ఎలా చెక్కాలో మాకు తెలుసు. విశ్వాసాన్ని ఎలా పగలగొట్టి రూపంలోనికి పోలికలోనికి మార్చాలో మాకు తెలుసు. అక్కడ ఎవరు మాకు చెప్పాల్సిన అవసరము లేదు. ఆ సినిమాల గురించి చెప్పకపోతే బాగుండయా, ఆ టీవీల గురించి చెప్పకుంటే బాగుండు. మా ఇంట్లో టీవీ ఉన్నదనే కదా ఆదివారం ఆదివారం మా పాస్టర్ చెప్పేది. సంఘంలో ఊరికే టీవీ గురించి చెప్తున్నాడు. ఎవరి కోసం? మా కోసమేగా, మా ఇంట్లో టీవీ ఉందనేగా. అయినా ఆ నగలు పెట్టుకునే దాని గురించి ఎందుకు చెప్తున్నాడు పాస్టర్ గారు? నేనేగా నగలు పెట్టుకొని వచ్చేది సంఘానికి. గమనించాలా, చాలామందికి దేవుని సేవకుడు చెప్పే ఈ కఠినమైన బోధ, ఈ ఆరోగ్యకరమైన బోధ చాలామందికి అర్థం కావట్లే. మేమేం చేస్తున్నామన్న సంగతి. ఇది ఆరోగ్యకరమైన బోధ. ఇది ఇది మీకు ఆత్మ సంబంధంగా ఆరోగ్యాన్ని కలగజేస్తుంది, మిమ్మల్ని సజీవరాయిగా మారుస్తుంది, మిమ్మల్ని క్రీస్తు పోలికలోనికి మారుస్తుంది, ఇది క్రీస్తు రూపంలోనికి మారుస్తుంది ఇది. అందుకే మీరు వాక్యం అనే సుత్తతో ప్రసంగములని కొట్టుడుతోటే నువ్వు పగిలుతావు. ప్రభువా నన్ను క్షమించు ప్రభువా, నిజంగా నీకు ఇష్టంగా నేను జీవించలేకపోతానా ప్రభువా, నీకు ఇష్టమైన జీవితం నాలో కనబడతలేదు ప్రభా. నిజమే ప్రభా, నువ్వు ఇప్పటిదాకా మా పాస్టర్లో ఉండి చెప్పిందంత వాస్తవం ప్రభువా. అది ప్రభు అది నా కోసమే ప్రభువా, అది నాలోనే ఆ తప్పులు ఉన్నాయి, నాలోనే ఆ పొరపాట్లు ఉన్నాయి, నాలోనే ఆ పాపం ఉంది ప్రభువా, నేనే ఆ వేషధారిని ప్రభువా. ఏమైంది ఇప్పుడు? పగిలింది బండ, విరిగింది బండ. పగలడము విరగడం వలన ఏం జరుగుతుందంటే పశ్చాత్తాపం వస్తుంది. పశ్చాత్తాపము మారు మనసును కలగజేస్తుంది. దైవ చిత్తానుసారమైన మారు మనసును కలగజేస్తుంది పశ్చాత్తాపము. హల్లెలూయా. అర్థమైందని చెప్పింది? దైవ చిత్తానుసారమైన పశ్చాత్తాపము రక్షణార్థమైన మారు మనసును కలగజేస్తుందని బైబిల్ చెప్తా ఉన్నది. పశ్చాత్తాపం అంటే అర్థమేంటి తెలుసా? నేను చేసిన తప్పు, నేను చేసింది తప్పు, నేను జీవిస్తున్నది తప్పు, నేను ఇప్పుడు కలుగున్నది తప్పు. నిజమే, నాలో తప్పులున్నాయి, నిజమే, నేనే అలా జీవిస్తానా? ఆ వాక్యంలో చెప్పింది నా కోసమే, నా నిమిత్తమే చెప్పాడు దేవుడు. దేవుడే మాట్లాడాడు. ఇప్పుడు ఈ మీటింగ్లో దేవుడే మాట్లాడాడు. అదిగో పశ్చాత్తాపం. ఈ పశ్చాత్తాపము, ఈ విరిగి నలిగిన హృదయము దేవుడికి ఇష్టమైన బలై ఉన్నది.
హల్లెలూయా. బైబిల్ అంటుంది, విరిగి నలిగిన హృదయము దేవుడికి ఇష్టమైన బలి అయి ఉన్నది. మరి విరిగి నలగాలంటే ఎవరు కొట్టాలా చెప్పండి నాకు? సంఘములోకి వెళ్ళి విశ్వాసులు వెళ్ళిపోతారనో, ఊర్లో మళ్ళీ ఎవరు మన దగ్గరికి రారనో, నువ్వు వాక్య విషయంలో రాజీ పడుతూ నువ్వు వాళ్ళకు బోధించకుండా పోయినావనుకో, ఆ విశ్వాసులు బాధపడతారేమో అని, వచ్చిన విశ్వ వచ్చిన సంఘస్థులు బాధపడతారేమో అని, వాళ్ళు ఎక్కడ వాళ్ళు విడిచిపెట్టి మళ్ళీ ఇంకో సంఘానికి వెళ్ళిపోతారేమో అని, నువ్వు కనుక వాక్యమనే సుత్తం తీసుకొని వాళ్ళను పగలగొట్టలేదనుకో, వాళ్ళను విరగొట్టలేదనుకో, వాళ్ళకు విరిగి నలిగిన హృదయం కలిగే విధంగా కఠినంగా నువ్వు బోధించలేదనుకో, ఎలా మరి ఇప్పుడు దేవుడికి ఇష్టమైన బలిగా ఎలా మారతారు వీళ్ళు? విరిగి నలిగిన హృదయమే దేవునికి ఇష్టమైన బలి అంటుంది బైబిల్. మరి ఇప్పుడు వీరు దేవునికి ఇష్టమైన బలిగా ఎలా మారుతారు వీళ్ళు? దేవునికి ఇష్టమైన బలిగా వీళ్ళు ఎలా మారుతారు? ఎందుకంటే ఆత్మ సంబంధమైన పరిశుద్ధ యాజకులు కూడా వీళ్ళేగా, బలులు అర్పించేది కూడా వీళ్ళేగా, బలి వీళ్ళే, బలి అర్పించేది వీళ్ళే. Praise the lord. బలి వీరే, బలులు అర్పించేది కూడా వీళ్ళే. పరిశుద్ధ యాజకులుగా బలులు, ఆత్మ సంబంధమైన బలులు అర్పించేది వీళ్ళే. బలి ఎవరో కాదు, వీళ్ళే మళ్ళీ. అందుకే పౌలు గారు అంటాడు, దినమెల్లా వధించబడిన గొర్రెల వలె మనం ఎంచబడితిమి. ఏందట? దినమెల్లా వధించబడిన గొర్రె వలె మనం ఎంచబడితిమి. దినమెల్లా రోజంతా వధించబడుతున్న గొర్రెలు. నోరుందా అందరికీ? ఉందా? నోరుందా? నా ఒక్కడికే లేదుగా, మీకు కూడా ఉంది కదా. మరి మీరు హల్లెలూయా ఆమేన్ చెప్పొచ్చు కదా. చెప్తున్న వాక్యానికి ఆమేన్ చెప్పొచ్చు కదా. నేను చెప్పేది మీకు తెలుగు అర్థం కావట్లేదా? నేను ఏమైనా చైనీస్ భాషలో మాట్లాడుతున్నా చింగ్ చింగ్ చుంగ్ అని? నేను మాట్లాడేది తెలుగేగా, అర్థమవుతుందిగా నేను చెప్పేది. హల్లెలూయా అర్థమైతే ఏం చేయాలా నువ్వు? ఆమేన్ చెప్పాలా, హల్లెలూయా చెప్పాలా? నువ్వు ఎప్పుడైతే దేవుణ్ణి వాక్యం వింటున్నప్పుడు స్తుతిస్తావో, దేవునికి నువ్వు మహిమ చెల్లిస్తావో, ఆ వాక్యం నీలో ఫలించబడడం మొదలవుతుంది.